మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. నా మది నీ కోయలగా మలసుకోవయ్యా, నా హృది నీ రారాజుగా నిలిసిపోవయ్యా. నా హృది నీ కోయలగా మలసుకోవయ్యా, నా హృది నీ రారాజుగా నిలిసిపోవయ్యా. మనసున్న మంచి దేవా, నీ మనసును నాకిచ్చావా. మనసు మలినమైన నాకై మనిషిగా దిగి వచ్చావా. మనసున్న మంచి దేవా. Praise the Lord.